Hi, hello, నమస్తే, welcome to the Siri shopping mall. One stop destiny లాగా మీరు ఇక్కడికి విజిట్ చేస్తే బ్రైడల్ కలెక్షన్లో శారీస్ చూడొచ్చు, వాటితో పాటుగా జ్యువెలరీ షాపింగ్ కూడా చేసేయచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా, డిజైనర్ కలెక్షన్ కూడా రెడీగా ఉంటుంది. అలాగే బ్రైడల్ కలెక్షన్లో శారీస్ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు విజిట్ చేస్తే హోల్సేల్ ప్రైజెస్లో మీరు టెన్ థౌజండ్ కంటే లీస్ట్ నుంచి కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తూ ఉంటారు. నేను వన్ బై వన్ చాలా మోడల్స్ చూపిస్తూ ఉంటాను. మా అదర్ ఎపిసోడ్స్లో కూడా మీరు అవన్నీ చెక్ చేయొచ్చండి. ప్రైజెస్తో సహా చెప్తున్నాను కాబట్టి మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కూడా మా దగ్గరికి రావచ్చు. మంచి షోరూమ్, మీకు ఒక సెక్షన్ అంతా జ్యువెలరీ కోసం, అలాగే ఒక సెక్షన్ అంతా బ్రైడల్ కలెక్షన్, ఫ్యాన్సీ శారీస్ కోసం కేటాయించారు. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే వన్ స్టాప్ డెస్టినీ అన్నాను కదా, ఒకసారి బ్రైడల్ కలెక్షన్ లేదంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉండి మీరు షాపింగ్ చేయాలనుకున్నా, పెట్టుబడి చీరలాగా పెట్టాలనుకున్నా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. ఇలా అన్ని రకాలు అందుబాటులో ఉన్నాయి. అందుబాటులో అంటే హోల్సేల్ ప్రైజెసే కాబట్టి తప్పకుండా మా షోరూమ్కి విజిట్ చేయండి. మా షోరూమ్ అడ్రస్ వచ్చేసి Victoria Memorial metro station, Narasimhapuri colony opposite రోడ్లో వచ్చిన తర్వాత రైట్ సైడ్ థర్డ్ బిల్డింగ్ ఉంటుంది. కంచిపట్టులో బ్రైడల్ వెరైటీ చూస్తున్నారు with designer border, four card variety ఇది. శారీ అంతా కూడా మంచి బేస్ టిష్యూ వస్తుంది, light green colour, pastel green వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ విషయానికి వచ్చినట్లయితే కనుక డిజైనర్ బోర్డర్ వచ్చింది. పైన కూడా మనకి ఆ డిజైనర్ బోర్డర్ కాన్సెప్ట్ ఉంది, కానీ అది ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఉంది. కింద బోర్డర్లో మీకు చాలా గ్రాండ్గా కనబడుతుంది. అది మంచి ఫ్లోరల్ డిజైన్, చాలా అందంగా ఉంది. డిజైనర్ బోర్డర్ ఇది యూనిక్ పీస్. మీకు అక్కడ ఇలాంటి డిజైన్స్ అంత ఈజీగా దొరకవు, రేర్ పీసెస్ ఉంటాయి. సో ఇది మొత్తం కొంచెం సెల్ఫ్ కాన్సెప్ట్లోనే వచ్చింది, అంటే ఎక్కువ కాంట్రాస్ట్ ఎక్కడ మీకు కనపట్లేదు కదా. ఇలా ఉంటుంది ఫ్రంట్ లుక్ అంతా, విత్ సిల్వర్ జరీ ఏమో టోటల్ బాడీ అంతా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా ఆ డిజైనర్ లుక్ టచ్ ఇచ్చారు ఇక్కడ కూడా.
ఇది పళ్ళు అండ్ బ్లౌజు చాలా గ్రాండ్గా వచ్చింది, బ్రొకెట్ స్టైల్ తీసుకున్నారు. సేమ్ కలర్ ఉంటుంది, self colour. Two sides borders continue అయ్యాయి. ఇక్కడ ఈ జరీ బోర్డర్ కంటిన్యూ అయింది, I mean designer border. కాకపోతే ఇందులో మల్టీ కలర్స్ రాకుండా కొంచెం యూనిక్గా స్పెషల్గా ఇచ్చారు. మీరు దీని మీద వర్క్ ఏదన్నా ఈ కాంట్రాస్ట్ కలర్స్ యాడ్ చేసి చేయించుకుంటే ఇది ఒక మంచి పీస్ అవుతుంది. మంచి డిజైనర్ స్టైల్లో వచ్చిన కంచిపట్టు ఫోర్ కార్డ్ వెరైటీ. ఇది థర్టీ వన్ థౌజండ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది కంచిపట్టులో bridal variety, four card borders వస్తాయి. ప్యూర్ గోల్డ్ జరీతో తీసుకున్న శారీ. శారీ కలర్ అంతా కూడా మనకి కనబడుతుంది కదా, కొంచెం ఎల్లో షేడ్లో మొత్తం గోల్డెన్ జరీతో వచ్చింది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది అండ్ మీకు ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది మెటీరియల్ చూస్తే, రఫ్గా కాకుండా. ఇలాంటి వెరైటీ మనం ఇప్పుడు చూస్తున్నాము. ఫోర్ కార్డులు టూ సైడ్స్ బోర్డర్స్ కనబడుతున్నాయి. పైన కూడా కలర్ కాన్సెప్ట్ ఏంటంటే పర్పుల్ కలర్ ఇచ్చారు, కింద కూడా మనకి ఆ పర్పుల్ కలర్లోనే ఫోర్ కార్డ్ వెరైటీ. అంటే ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఆల్మోస్ట్ ఒక ఫోర్ కలర్స్ అలా యాడ్ అయ్యాయి. ప్లస్ చివర్లో ఒక చిన్న పైపింగ్ గ్రీన్ కలర్లో ఇచ్చారు. తర్వాత పళ్ళు కూడా అంతే ఫోర్ కార్డ్ వెరైటీ, మొత్తం అన్ని multi colours almost meenakari weaving టైప్లో టచ్ ఉంటుంది దీంట్లో. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ శారీలో ఏదైతే వచ్చిందో అదే ఇచ్చారు. టూ సైడ్స్ ఈ designer borders four card variety కూడా కంటిన్యూ అయింది. బిగ్ బోర్డర్ కూడా వచ్చింది. ఇది మీరు ఒక మంచి ప్యాటర్న్లో విత్ వర్క్ అంతా కుట్టించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, డిఫరెంట్గా. ట్వంటీ నైన్ అయితే చెప్పారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ నైన్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కంచిపట్టు వెరైటీ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ మెయిన్ కనిపిస్తుంది మనకి, ఎల్లో అండ్ పింక్ కాంట్రాస్ట్. అయితే ఫోర్ కట్ వెరైటీ. దీంట్లో మనం శారీలో మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తే చాలా యూనిక్ డిజైన్ వచ్చింది, చాలా డీటెయిల్గా కనబడుతుంది. బేస్ వచ్చేసి టిష్యూ, గోల్డెన్ టిష్యూ వచ్చింది. దానిపైన అంతా సిల్వర్ జరీతో చాలా గ్రాండ్ డిజైన్ కనబడుతుంది మనకి. నీట్గా ఫైన్ ఫినిషింగ్తో డిజైన్ అంతా తీసుకున్నారు. Two sides borders contrast pink colour, పైన గోల్డెన్ జరీ వచ్చింది పింక్ కాంట్రాస్ట్లో. ఇది ఒక ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. కింద బోర్డర్ మాత్రం గ్రాండ్గా ఒక బిగ్ బోర్డర్ తీసుకున్నారు, టెన్ ఇంచెస్ వరకు ఉంటుంది with golden zari. Two variations ఇచ్చారు బోర్డర్లో కూడా. ఇది ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. అంటే ఇందులో మనకి ఎలాంటి జ్యువెలరీ వేసుకున్న సెట్ అయిపోయేలాగా సిల్వర్ జరీ వస్తుంది, గోల్డెన్ జరీ వస్తుంది. టూ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఎల్లో అండ్ పింక్ వచ్చేసరికి చాలా అట్రాక్టివ్ కలర్స్ ఇవి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇది కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు కాంట్రాస్ట్లో ఎక్కువ శాతం మనకి ఇక్కడ గోల్డెన్ జరీ కనబడుతుంది కదా, ఇది పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ పింక్ కలర్ ఇక్కడ కూడా లైట్గా హైలైట్ అయింది. బ్లౌజ్లో ఇంకొంచెం హైలైట్ అవుతుంది. ఇది కూడా టిష్యూ బేస్డ్ వచ్చేసరికి కల్నేత టైప్లో డ్యూయల్ టోన్ తెలుస్తూ ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్స్ కంటిన్యూ అయ్యాయి. వన్ సైడ్ ఈ బిగ్ బోర్డర్, మంచి ఎల్బో స్లీవ్స్తో డిఫరెంట్ ప్యాటర్న్ పెట్టించుకున్న లేదంటే మంచి వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. సో ఇది ఓవరాల్గా అయితే మాత్రం ఫ్రంట్ లుక్ ఇలా వస్తుంది, చాలా గ్రాండ్గా BRIDAL COLLECTION. ఈ బ్రైడల్ శారీ ప్రైస్ వచ్చేసి wholesale price twenty two thousand rupees పడుతుంది. కంచి పట్టులో బ్రైడల్ శారీ చూస్తున్నారు, పర్ఫెక్ట్ బ్రైడల్ శారీ. ఇదంతా గోల్డ్ వస్తుంది కలర్, దీనికి కాంట్రాస్ట్ రెడ్ ఉంది. మన దగ్గర వైలెట్, పర్పుల్ ఇలా అన్ని రకాలు దొరుకుతాయి. నేను జస్ట్ ఎగ్జాంపుల్కి మెయిన్ కలర్ ఒకటి చూపిస్తున్నాను అనమాట. ఇదంతా మంచి షైన్ అవుతూ ఉంది కదా, దాని మీద లైట్ సిల్వర్ జరీ టచ్ ఇస్తూ త్రూ అవుట్ శారీ అంతా కూడా డిజైన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాంట్రాస్ట్లో బోర్డర్స్ రెండు కూడా ఈక్వల్ బోర్డర్స్ వచ్చాయి. బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈక్వల్ బోర్డర్స్ చూస్తున్నాం. ఇవి కూడా కొంచెం బిగ్ సైజ్, అంటే ఆల్మోస్ట్ ఒక six and half seven inches borders ఉంటాయి టూ సైడ్స్. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ రెడ్, దాని మీద గోల్డెన్ జరీతో డిజైన్ వచ్చింది. రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా మొత్తం టిష్యూ బేస్తో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్స్ కంటిన్యూ అయ్యాయి. మంచి వర్క్ చేయించుకుంటే ఒక మంచి బ్రైడల్ శారీ. ఈ కలర్ చాలామంది ప్రిఫర్ చేస్తారు, చాలామంది అడుగుతున్నారు. ఈ స్పెసిఫిక్గా శారీ బాడీ అంతా గోల్డ్ కలర్ వచ్చింది. ఇందులో సిల్వర్ గోల్డ్ రెండు వచ్చాయి కాబట్టి మీకు ఇంకా ఎక్కువ బెనిఫిట్గా ఉంటుంది జ్యువెలరీ ఏదైనా మ్యాచ్ చేసుకోవడానికి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది బ్రైడల్ శారీ. సో చూసారు కదండి, ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంది. జస్ట్ ఎగ్జాంపుల్కి కొన్ని మోడల్స్ చూపించాను. ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే, మీకు నచ్చిన కలెక్షన్ మీరు పర్చేస్ చేయాలనుకుంటే తప్పకుండా మా షోరూమ్స్కి విజిట్ చేయండి. మా షోరూమ్ అడ్రస్ వచ్చేసి Victoria Memorial metro station opposite Narasimhapuri colony arch ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ థర్డ్ బిల్డింగ్ మీకు చూడగానే షోరూమ్ కనిపిస్తుంది, the Siri shopping mall. లోపలికి వచ్చినట్లయితే మీకు బ్రైడల్ జ్యువెలరీ అలాగే బ్రైడల్ శారీస్ రెండు అవైలబుల్గా ఉంటాయి. వీటితో పాటుగా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. మీరు అన్నీ కూడా వన్ స్టాప్ డెస్టినీ లాగే ఇక్కడే షాపింగ్ చేసేసుకోవచ్చు. స్పెషల్లీ బ్రైడల్ షాపింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే ఒక మంచి డెస్టినీ లాగా ఉంటుంది. తప్పకుండా షోరూమ్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా మిగతా ఎపిసోడ్స్ కూడా చూడండి. మీకు అందులో కలెక్షన్ కూడా నచ్చినట్లయితే మీరు నేరుగా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.